హాయ్ అండి, welcome to Vijayawada shopping vlogs. ఇప్పుడైతే లక్కీ షాపింగ్ మాల్కి అయితే వచ్చేసానండి.
రంజాన్ అండ్ ఉగాది ఫెస్టివల్ ఆఫర్స్ అయితే ఉన్నాయండి. కలెక్షన్స్ అయితే అదిరిపోయే కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ఈ వీడియోలో అయితే డ్రెస్ కలెక్షన్స్ అయితే చూపించానండి. కాటన్ టాప్స్ ఫోర్ డబల్ నైన్కి త్రీ టాప్స్ వస్తాయి. Daily wear cotton tops five hundred కి ఫైవ్ టాప్స్. డ్రెస్ మెటీరియల్స్ అండి. డైలీ వేర్కి థౌసండ్కి ఫోర్ డ్రెస్ మెటీరియల్స్ అయితే వస్తాయి. కలెక్షన్స్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉన్నాయండి.
మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా ప్లీజ్ సపోర్ట్ చేయండి.
అండి.
కలెక్షన్స్ అయితే అదిరిపోయే కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇవైతే డ్రెస్ మెటీరియల్స్ మేడం. మనకు వచ్చేసి ఇది వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తది. ఎల్లో కలర్ వస్తుంది మేడం. ఇలా సైడ్ బార్డర్ అనేది వస్తది. దుప్పటా ఇది వస్తది, కాంట్రాస్ట్ వస్తది. బాటమ్ వచ్చేసి ఇలా ఎల్లో కలర్ వస్తది మేడం. మొత్తం ప్యూర్ కాటన్ అయితే వస్తాయి. అయితే మనకి థౌసండ్ కి ఫోర్ పీసెస్ అయితే వస్తాయి madam. One plus one offer అయితే ఉంటది. వీటిలో అయితే కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కాటన్ మేడం. అయితే మనమైతే మెటీరియల్ లో డైలీ వేర్ మెటీరియల్స్ అయితే చూసాం మేడం. ఇప్పుడు వచ్చేసి పార్టీ వేర్ అయితే చూస్తున్నాం మెటీరియల్స్. ఇది వచ్చేసి మనకి టిష్యూ ఫ్యాబ్రిక్ అయితే వస్తది. దుప్పటా అయితే ఇలా వస్తది. ఓన్లీ నెక్ డిజైన్ అయితే వస్తది మేడం. ఇది వచ్చేసి మనకి కాస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్ అయితే పడిద్ది మేడం. ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఆఫర్ అయితే ఉంది. వీటిలో కూడా మనకైతే కలర్స్ అయితే అవైలబుల్ గానే ఉన్నాయి. పార్టీ వేర్ లోనే ఇది ఒక టైప్ ఆఫ్ మెటీరియల్ అయితే వస్తది మేడం. కాంట్రాస్ట్ అయితే వస్తది మేడం. ఇది వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బాటమ్, కాంట్రాస్ట్ దుప్పటా అయితే వస్తది. దీని కాస్ట్ వచ్చేసి మనకి ఫోర్టీన్ హండ్రెడ్ అయితే పడింది madam. One plus one offer అయితే ఉంటాయి. లెనిన్ కాటన్ టైప్ లో అయితే ఇది ఒక డ్రెస్ వస్తది మేడం. బాటిల్ గ్రీన్ డిజైన్ అయితే వస్తది. దుప్పటా వచ్చేసి మనకి ఇలా వస్తది. డబుల్ షేడ్ దుప్పటా అయితే రావడం అనేది జరిగింది. వీటిలో కూడా అయితే మనకి కలర్స్ అయితే చాలా అవైలబుల్ గానే ఉన్నాయి. ఇది వచ్చేసి cost fifteen hundred madam. Fifty percent off అయితే ఉంది దీనికి. ఇది కూడా మనకి డ్రెస్ మెటీరియల్ మేడం. ఈ కలర్స్ లో అయితే మనకి చాలా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కాంబినేషన్ అయితే చాలా బాగుంది మేడం. టిష్యూ ఫ్యాబ్రిక్ వస్తది. ఇది వచ్చేసి ఈ టైప్ ఆఫ్ లో చున్నీ వస్తది మేడం. బోటం కూడా ఇలానే వస్తది దుప్పటి వచ్చినట్టే. దీని కాస్ట్ వచ్చేసి మనకి ఎయిటీన్ హండ్రెడ్ అయితే పడిద్ది. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అయితే ఉంది మేడం. ఇవన్నీ అయితే మనకి మెటీరియల్ వస్తాయి మేడం. చాలా కలర్స్ అయితే మనకైతే అవైలబుల్ గా ఉన్నాయి. ఒకవేళ నచ్చితే వచ్చి విజిట్ చేయండి.
చూస్తున్నారు కదండి, కలెక్షన్స్ అయితే చాలా సూపర్గా అయితే ఉన్నాయి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.
ఇప్పుడైతే మనమైతే డైలీ వేర్ లో కుర్తీ సెట్స్ అయితే చూస్తున్నాం మేడం. ఇది వచ్చేసి మనకు రేయన్ క్లాత్ అయితే వస్తది. స్ట్రైట్ కట్ అయితే వస్తది మేడం. స్ట్రైట్ కట్ బోటం మొత్తం సెల్ఫే వస్తది. దుప్పటా దీని కాస్ట్ వచ్చేసి మనకి థర్టీన్ హండ్రెడ్ అయితే ఉంటది. వన్ ప్లస్ వన్ ఆఫర్ అయితే ఉంటది. వీటిలో అయితే కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి మేడం. ఇది ఒక కలర్ వస్తది.
ఇది ఒక కలర్, బాటిల్ గ్రీన్ ఒకటి వస్తుంది. గ్రీన్ లోనే ఇది ఒక గ్రీన్ వస్తుంది. ఇది ఒక కలర్ వస్తుంది మేడం. ఇవి అన్ని ఒకటే cost madam. One plus one offer అయితే ఉంది. మొత్తం అయితే రేయన్ కాటన్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకి చందేరి అయితే వస్తుంది మేడం. ఫుల్ వర్క్ అయితే వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి టూ థౌజండ్ అయితే ఉంటది. వన్ ప్లస్ వన్ ఆఫర్ అయితే వస్తుంది. స్ట్రైట్ కట్ అయితే వస్తుంది. బోటము, దుపట్టా మొత్తం సేమ్ కలర్ అయితే వస్తుంది మేడం. టూ థౌజండ్ కి one plus one offer madam. వీటిల్లో అయితే మనకు వచ్చేసి సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఎం టు డబుల్ ఎక్స్ఎల్ అయితే ప్రెసెంట్ అవైలబుల్ గానే ఉంది మేడం. ఇది రేయన్ క్లాత్ వస్తుంది మేడం. దీనికి కూడా స్ట్రైట్ కట్ బోటం అయితే వస్తుంది. దుపట్టా వచ్చేసి మనకి హెవీగా అయితే వస్తుంది. బెనారస్ టైప్ లో అయితే వస్తుంది. ఓన్లీ నెక్ డిజైన్ అయితేనే ఉంటది మేడం. వీటిలో కూడా మనకైతే కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. త్రీ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి మేడం. పింక్ కలర్ ఒకటి, స్కై బ్లూ కలర్ ఒకటి అయితే అవైలబుల్ గా ఉన్నాయి మేడం. దీని కాస్ట్ వచ్చేసి మనకి టూ థౌజండ్ అయితే పడిద్ది. వన్ ప్లస్ వన్ ఆఫర్ అయితే ఉన్నాయి. వీటిలో అయితే మనకైతే సైజెస్ అవైలబుల్ గానే ఉన్నాయి. ఎం టు డబుల్ ఎక్స్ఎల్ అయితే వస్తాయి మేడం. ఇవి వచ్చేసి మనకి డైలీ వేర్ టాప్స్ అయితే వస్తాయి మేడం. వీటిలో అయితే మనకి ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి ఐదు వందలకి ఐదు టాప్లు అయితే ప్రెసెంట్ రన్ అవుతున్నాయి మేడం. వీటిలో అయితే చాలా కలర్స్ అయితే అవైలబుల్ గానే ఉన్నాయి. ఇదిగోండి, వీటిలో అయితే కలర్స్ అయితే ఇవి వస్తాయి మేడం. సైజెస్ అయితే ఎల్ టు ఎక్స్ఎల్ వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయి మేడం. ఇవైతే కాటన్ అయితే వస్తాయి మేడం టాప్స్ లోనే. ఇదైతే ఫైవ్ హండ్రెడ్ కి త్రీ టాప్స్ అయితే ఉంది మేడం. వీటిలో అయితే మనకి కలర్స్ అయితే అవైలబుల్ గానే ఉన్నాయి మేడం. వీటిలో కూడా సైజ్ వచ్చేసి మనకి ఎం దగ్గర నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ కి త్రీ టాప్స్ అయితే వస్తాయి మేడం. ఇవైతే one plus one offer tops madam. ఇది వచ్చేసి మనకి రేయన్ క్లాత్ లో అయితే వస్తది. దీని కాస్ట్ వచ్చేసి మనకి ఎయిట్ ఫార్టీ నైన్ అయితే పడింది madam. One plus one offer అయితే ఉంది. వీటిలో అయితే కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. సైజెస్ కూడా అయితే అవైలబుల్ గానే ఉన్నాయి madam. M to five X L వరకు అయితే ఈ అవైలబుల్ గా ఉన్నాయి మేడం. టాప్స్ లోనే ఇది ఒక టాప్ మేడం. మళ్ళీ స్ట్రైట్ కట్ వస్తది, స్లీవ్లెస్ అయితే వస్తది, కింద బార్డర్ అయితే వస్తుంది మేడం. దీని కాస్ట్ వచ్చేసి మనకి థౌజండ్ నైన్టీ నైన్ అయితే పడిద్ది. వన్ ప్లస్ వన్ ఆఫర్ అయితే ఉన్నాయి. వీటిలో కూడా అయితే కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి size three to five X L వరకు అయితే అవైలబుల్ గా ఉంటాయి మేడం.
ఇది ఒకటి వస్తుంది మేడం మనకి స్లీవ్లెస్ అయితే వస్తుంది. లోపల అయితే హ్యాండ్స్ అయితే వస్తాయి. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అయితే ఉంటాయి మేడం. దీని కాస్ట్ వచ్చేసి ఎయిట్ డబల్ నైన్ అయితే పడింది madam. One plus one offer అయితే ఉంది. వీటిలో కూడా అయితే మనకి కలర్స్ అవైలబుల్ గానే ఉన్నాయి. సైజెస్ కూడా అవైలబుల్ లోనే ఉన్నాయి madam. M to double X L వరకు అయితే వస్తాయి. ఈ straight cut tops madam. Only neck design అయితేనే వస్తుంది, మిగతా అంతా ప్లెయిన్ ఉంటుంది మేడం. మిర్రర్ వర్క్ అయితే వస్తుంది. హ్యాండ్స్ కూడా అయితే ఇలా మిర్రర్ వర్క్ అయితే రావడం అనేది జరిగిద్ది. దీని కాస్ట్ వచ్చేసి మనకి ఎయిట్ డబల్ నైన్ అయితే పడిద్ది. వన్ ప్లస్ వన్ ఆఫర్ అయితే ఉన్నాయి మేడం. వీటిలో అయితే మనకి వచ్చేసి చాలా కలర్స్ అయితే అవైలబుల్ గానే ఉన్నాయి. ఇవి వచ్చేసి ఎం టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు అయితే వస్తాయి మేడం. ఈ ప్యాటర్న్ లో ఇవన్నీ కలర్స్ మేడం. మొత్తం సిక్స్ కలర్స్ వస్తాయి. అయితే ఎం టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు అయితే సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి మేడం. ఇవి వచ్చేసి మనకి మేడం వెస్ట్రన్ స్టైల్ అయితే వస్తుంది మేడం. ఇది వచ్చేసి స్మోక్ స్టైల్ అయితే ఉంటది. స్ట్రెచబుల్ అయితే అవుతా ఉంటది మేడం. దీని ప్రైస్ వచ్చేసి నైన్ ఫార్టీ నైన్ కే వన్ ప్లస్ వన్ ఆఫర్ అయితే ఉన్నాయి మేడం. వీటిలో కూడా అయితే మనకి చాలా సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కలర్స్ కూడా అయితే ఉన్నాయి మేడం అవైలబుల్ లోనే. ఇది- ఇది కూడా వెస్టర్న్ వస్తుంది మేడం. వెస్టర్న్ టైప్ లోనే కాలర్ అయితే వస్తుంది. దీనికి బ్యాక్ సైడ్ అయితే స్ట్రెచబుల్ అయితే రావడం అనేది జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి మనకి థౌజండ్ ఫిఫ్టీ అయితే వస్తుంది మేడం. ఆఫర్స్ అయితే ఏమి ఉండవు. వీటిలో అయితే కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. సైజెస్ కూడా అవైలబుల్ లోనే ఉన్నాయి మేడం.
ఇవైతే ప్లాజో బాటమ్స్ అండి, చాలా బాగున్నాయి. ఫోర్ డబల్ నైన్కి త్రీ పీసెస్ అండి. కలర్స్లో అయితే అవైలబుల్లో ఉన్నాయండి, చాలా బాగున్నాయండి. ఇవైతే కర్టన్స్ అండి, ఫోర్ డబల్ నైన్కి ఫైవ్ అండి. ఇవి కూడా కర్టన్స్ అండి, ఫైవ్ ఫార్టీ నైన్కి ఫోర్ పీసెస్. ఇవైతే బెడ్షీట్స్ అండి, త్రిబుల్ నైన్కి ఫోర్ పీసెస్. వీటిలో కలర్స్, డిజైన్స్, మోడల్స్లో అయితే ఉన్నాయి. ఇవి కూడా ఫోర్ డబల్ నైన్కి ఫోర్ పీసెస్ అండి. లంగాలు ఫోర్ డబల్ నైన్కి సిక్స్ పీసెస్ అండి. Thank you for watching.